పార్వతీదేవి స్నానం చేయటం కోసం శివుడు స్వయంగా భూమి మీదకి గంగమ్మను తీసుకొని వచ్చిన ప్రదేశం. Hi friends, welcome to my channel. మీరు విన్నది నిజమే, శివుడు పార్వతీదేవి స్నానం చేయటం కోసం గంగమ్మను భూమిపైకి తీసుకొని వచ్చిన ప్రదేశం. ఈ ప్రదేశం యాగంటి ఆలయానికి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ యాగంటి ఆలయం ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల డిస్టిక్లో బనగానపల్లె మండలానికి పదహైదు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలో విగ్రహ రూపంలో శివుడు పార్వతి ఒకే శిలపై మనకు దర్శనమిస్తారు. బ్రహ్మంగారు చెప్పినట్టు కలియుగాంతం రంకవేసే బసవన్న ఇప్పుడు మీరు చూస్తున్నది ఇదే అనమాట, ఆ బసవన్న. ఈ ఆలయం లోపలికి శనేశ్వరుడు ప్రవేశించలేడు, ఎందుకంటే ఇక్కడ కాకులు ఈ ఆలయం పరిసర ప్రాంతాల్లో కూడా మనకు కనిపించవు. శివుడు పార్వతులు కూడా విగ్రహ రూపంలో దర్శనమిచ్చే టెంపుల్ ఇది. రీసెంట్గా వచ్చిన పుష్ప టూ కూడా ఈ ప్రదేశంలోనే షూటింగ్ చేశారు. ఈ ఆలయానికి సంబంధించిన పూర్తి వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి చూసేయండి. నేనైతే ఇప్పుడు పార్వతీదేవి స్నానం చేసినటువంటి కోనేరు దగ్గర అయితే ఉన్నాను. స్థల పురాణం గురించి ఇక్కడ బోర్డు అయితే వేశారు చూడండి. ఇక్కడ ఉన్న స్థల పురాణం నేను మీకు వివరిస్తున్నాను, నేనైతే కల్పించి అని చెప్పట్లేదు. శివపార్వతులు ఈ ప్రాంతంలో విగ్రహ రూపంలో దర్శనమిచ్చారని చెప్పాను కదా, అలా శివపార్వతులు కైలాసం నుంచి ఈ యాగంటి ప్రదేశానికి వచ్చినప్పుడు అమ్మవారు ఋతుక్రమం అయినదని చెప్తున్నారు. అందుకనేసి ఆలయానికి కొంత దూరంలో ఉన్నటువంటి ఈ ప్రదేశానికి శివుడు పార్వతి వచ్చి పార్వతీదేవి కోసం శివుడు గంగను ఉద్భవించిన ప్రదేశం ఇదని చెప్తారు. పార్వతీదేవి స్నానం చేసిన తర్వాత శివుణ్ణి ఆరాధించడం కోసం ఇక్కడే ఒక ఆలయాన్ని నిర్మించిందనేసి ఇక్కడ స్థల పురాణం. అమ్మవారు ఐదు రోజుల ఋతుస్నానం చేసిన తర్వాత ఇక్కడ దగ్గరలో ఉన్న యాగంటి క్షేత్రంలో శివపార్వతులు విగ్రహ రూపంలో వెలిచారు అనేది ఇక్కడి స్థల పురాణం. ఇక్కడ ఉన్న కోనేరులో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నీరు ఒకే మట్టంలో ఉంటాయి. ఇక్కడ స్థల పురాణం గురించి పూజారి మాటల్లో విందాం.
యాగంటి క్షేత్రమునందు హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్నీల చెలిమ పార్వతీదేవి స్నానం చేయు నుంచి దిగొచ్చి ఇక్కడనే బహిష్టైన ఐదు రోజులు అమ్మ పార్వతీదేవి ఇక్కడే స్నానం చేసి ఐదు రోజులు యాగంటి క్షేత్రానికి బయలుదేరినది. ప్రతి నెల ఇక్కడ వచ్చి స్నానం చేసి పోవచ్చును. కావున భక్తులు ఎల్లరూ ఎప్పటికీ ఈ క్షేత్రంను దర్శించుకోవాలని కాయకర్పూరం తెచ్చి సమర్పించవలెను. సంతానం లేని వారికి సంతానం కలుగును, ఉద్యోగ ప్రాప్తిరస్సు కలుగును. వాస్తుదోష నివారణకు ఈ నీళ్లు చల్లిన ఎడల సర్వ పీడ పాపహరణము. కాబట్టి ఎల్లవేళలా మార్నీల చెలిమ పార్వతమ్మ, ఈశ్వరుడు, వినాయకుడు, నందీశ్వరుడు వెలసి ఉన్నారు. కావున ఎప్పటికీ ఈ క్షేత్రాన్ని సందర్శించవలని మిమ్మల్ని కోరుతూ కోరుకుంటున్నాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching my channel. Thank you.